హంగ్ ప్రభుత్వాలు, పదే పదే ముఖ్యమంత్రుల మార్పు, రాష్ట్రపతి పాలన, నేతల అరెస్టులు ఇలాంటి పరిణామాలతో రాజకీయ అస్థిరతకు నెలవుగా మారింది జార్ఖండ్. దేశ ఖనిజ వనరుల్లో నలభై శాతం వాటాను కలిగి ఉన్న, అపారమైన సహజ వనరులున్నా ఇప్పటికీ జార్ఖండ్ పేదల రాష్ట్రమే. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్ మెరుగైన ప్రదర్శన చేస్తున్నా లోక్సభకు వచ్చేసరికి పదేళ్లుగా కమల్నాథులే సత్తా చాటుతున్నారు. ఇక ఈసారి క్లీన్ స్వీప్పై కన్నేసిన బీజేపీని అడ్డుకోవడానికి కాంగ్రెస్ సారథ్యంలో ఇండియా కూటమి సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈ నేపథ్యంలో జార్ఖండ్లోని తాజా రాజకీయ పరిస్థితులపై ఇవాల్టి State Scan.
Jharkhand రాజకీయాల్లో నిత్యం ఏదో అలజడి రేగుతూనే ఉంటుంది. ఈ ఐదేళ్లలో ఎన్నో రాజకీయ ప్రకంపనలకు వేదికగా నిలిచిన జార్ఖండ్లో మరోసారి గత ఫలితాలనే పునరావృతం చేయాలనుకుంటుంది బీజేపీ. మొత్తం పద్నాలుగు లోక్సభ స్థానాలుండగా అందులో పదమూడు నియోజకవర్గాలను గత ఎన్నికల్లో బీజేపీ కైవసం చేసుకుంది. ఈసారి క్లీన్ స్వీప్ చేయాలనే పట్టుదలతో ఉంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో విజయమిచ్చిన స్థైర్యంతో బీజేపీకి లోక్సభ ఎన్నికల్లోనూ బ్రేకులు వేసేందుకు ఇండియా కూటమి సిద్ధమైంది. ఇండియా కూటమి ఈసారి ఎక్కువగా ఆశలు పెట్టుకున్న రాష్ట్రాల్లో జార్ఖండ్ ముందు వరుసలో ఉంది. రాష్ట్రంలో మెజారిటీ సీట్లు దక్కించుకునేందుకు సర్వశక్తులు వడ్డుతోంది. జార్ఖండ్ గత చరిత్రను పరిశీలిస్తే రాష్ట్ర రాజకీయాల్లో తొలి నుంచి కుర్చీలాట సర్వసాధారణంగా మారింది. రెండు వేల సంవత్సరంలో బీహార్ నుంచి విడిపోయి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక బీజేపీ సారథ్యంలోనే తొలి ప్రభుత్వం కొలువుదీరింది. ఎన్డీఏ కూటమి తరపున బాబులాల్ మారండి తొలి సీఎం అయ్యారు. పదిహేనేళ్లలోపే తొమ్మిది సంకీర్ణాలు ఏర్పడ్డాయి. ఐదుగురు సీఎంలు మారారు. రెండుసార్లు రాష్ట్రపతి పాలన విధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ సారథ్యంలో ఎన్డీఏ మెజారిటీ దక్కించుకుంది. బీజేపీ నేత రఘుబర్ దాస్ ఐదేళ్లు సుస్థిర సర్కారు నడిపారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హేమంత్ సోరెన్ సారథ్యంలో జేఐఎం అత్యధిక సీట్లు గెలుచుకుంది. కాంగ్రెస్, ఆర్జేడీ తదితర యూపీఏ పక్షాల మద్దతుతో హేమంత్ మళ్లీ సీఎం అయ్యారు. ముగ్గురు సీఎంలు షిబు సోరెన్, హేమంత్ సోరెన్, మధు కోడా మనీ లాండరింగ్, హత్య కేసుల్లో జైలు పాలవ్వడంతో పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. బీజేపీ నుంచి విడిపోయి రెండు వేల ఆరులో జార్ఖండ్ వికాస్ మోర్చా స్థాపించిన బాబులాల్ మారండి రెండు వేల ఇరవైలో దానిని బీజేపీలో విలీనం చేయడంతో ఇక్కడ బీజేపీ మరింత బలపడింది. ఇక ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల విషయాలకొస్తే జార్ఖండ్లో మొత్తం నాలుగు దశల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే మే పదమూడున మొదటి దశ ఎన్నికలు జరగ్గా మే ఇరవై, ఇరవై ఐదు మిగతా రెండు విడతల ఎన్నికలు జరిగాయి. జూన్ ఒకటిన చివరి విడత ఎన్నికలు జరుగుతాయి. మొత్తం పద్నాలుగు స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా ఇప్పటిదాకా పదకొండు నియోజకవర్గాల్లో ఎన్నికలు పూర్తయ్యాయి. మిగతా మూడు చోట్ల కూడా ద్విముఖ పోరు నెలకొంది.
ఆల్ జార్ఖండ్ స్టూడెంట్ యూనియన్తో కలిసి ఎన్డీఏ కూటమిగా బీజేపీ పోటీ చేస్తుంది. బీజేపీ పదమూడు స్థానాల్లో, ఏజేఎస్యు ఒక స్థానంలో పోటీ చేస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్, జార్ఖండ్ మోర్చా, సిపిఐ లిబరేషన్, రాష్ట్రీయ జనతాదళ్ కలిసి ఇండియా కూటమిగా బరిలో నిలిచాయి. ఇక కాంగ్రెస్ ఏడు స్థానాల్లో, జేఏఎం ఐదు స్థానాల్లో పోటీ చేస్తుండగా సిపిఐ లిబరేషన్కు ఒక స్థానం, ఆర్జేడీకి ఒక స్థానం కేటాయించారు. ఇండియా కూటమితో సీట్ల పంపిణీ కుదరక సిపిఐ, సిపిఎం విడిగా పోటీ చేస్తున్నాయి. సిపిఐ నాలుగు సీట్లు, సిపిఎం ఒక స్థానంలో బరిలో ఉన్నాయి. ఇక చివరి విడతలో ఎన్నికలు జరుగుతున్న మూడు నియోజకవర్గాలను అన్ని పార్టీలు కీలకంగానే భావిస్తున్నాయి. ముఖ్యంగా ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గమైన రాజ్మహల్ స్థానం నుంచి బీజేపీ తలా మరాంఢీని బరిలోకి దింపగా జార్ఖండ్ ముక్తి మోర్చా విజయ్ కుమార్ హన్సక్ను పోటీకి నిలబెట్టింది. దీంతో వీరిద్దరి మధ్య హోరాహోరీ పోరు తప్పదని చెబుతున్నారు. డుమ్మా నియోజకవర్గం కూడా ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గమే కావడంతో ఇక్కడ కూడా పోరు ఆసక్తికరంగా మారింది. బీజేపీ నుంచి సీతా సోరెన్ పోటీ చేస్తుండగా జేఏఎం నుంచి నలిన్ సోరెన్ పోటీ చేస్తున్నారు. ఇక మూడో దశలో పోలింగ్ జరిగిన ఏకైక జనరల్ నియోజకవర్గం గోడా. ఇక్కడ కూడా ద్విముఖ పోరు తప్పేలా లేదు. బీజేపీ నుంచి నిషికాంత్ దూబే బరిలో ఉండగా కాంగ్రెస్ నుంచి ప్రదీప్ యాదవ్ పోటీ చేస్తున్నారు. రెండంకెల సీట్లపై ఆశలు పెట్టుకున్న ఇండియా కూటమి మాజీ సీఎం హేమంత్ సోరెన్ అరెస్టు తాలూకు సానుభూతి తమకు ఓట్లు కురిపిస్తుందని భావిస్తోంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే వరుసగా ప్రారంభించిన సంక్షేమ పథకాలు కూడా కలిసొస్తాయని నమ్ముతోంది. అయితే కూటమిని ముందుండి నడిపించాల్సిన హేమంత్ సోరెన్ జైలులో ఉండటం, మాజీ సీఎం మధు కోడా భార్య, కాంగ్రెస్ ఒకగానొక్క ఎంపీ గీతా కూడా బీజేపీలోకి వెళ్లపోవడం కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెడుతున్నాయి. ఇండియా కూటమి నేతలు ఎదుర్కొంటున్న అవినీతి ఆరోపణలను బీజేపీ ప్రచారాస్త్రంగా వాడుకుంటుంది. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ అవినీతి ఆరోపణలతో అరెస్ట్ కావడం, కాంగ్రెస్ మంత్రి అలంగీర్ ఆలం వ్యక్తిగత కార్యదర్శి ఇంట్లో కోట్లలో నగదు బయటపడడం వంటి అంశాలను ఎన్నికల ప్రచారంలో బీజేపీ ప్రధానంగా ప్రస్తావిస్తుంది. మరోవైపు మోదీ చరిష్మా తమ అభ్యర్థులను గెలిపిస్తుందని బీజేపీ బలంగా నమ్ముతోంది. జార్ఖండ్లో కీలక పరిణామాల తర్వాత జరుగుతున్న ఎన్నికలు కావడంతో ప్రజలు ఎవరికి పట్టం కడతారోననే ఆసక్తి సర్వత్రా నెలకొంది. Bureau report, Doordarshan news.